ఇతని పేరు రంగడు. ఇతను గుడుంబా కాస్తూ జనాలని భయపెడుతుండేవాడు. ఇతని గురించి సింపుల్గా చెప్పాలంటే మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసుడు. ఆనాటి బకాసురుడు ఆకలి కోసం జనాలను చంపుకు తింటే, ఈనాడు ఈ రంగడు ఇతని ఇష్టాలకి వ్యతిరేకంగా నడిచే వాళ్ళని అతి దారుణంగా కిరాతకంగా చంపేవాడు. అయితే ఒకసారి చూద్దాం ఈ రంగడు చరిత్ర ఏంటో.
ఒరే అయ్యో రంగడు, ఎన్నిసార్లు పోలీసులు దెబ్బలు తింటావురా? ఇకనైనా ఈ చెడు పనులు మానేరా నాయన, దండం పెడతాను రా.
ఒరే అయ్యా, నువ్వు బాధపడటానికి నీ కొడుకు మర్యాద రామన్న లాంటోడు కాదు, మాయల పకీరు లాంటోడు. నా ఒంటి మీద పడే ఒక్కొక్క లాఠీ దెబ్బలు తట్టుకోవటానికి నా ఒళ్ళు బండ్ల మారిపోయింది. ఈ లాఠీ దెబ్బలు, ఈ తూటా దెబ్బలు నన్నేం చేయలేవు. ఎందుకంటే నాకు నేనే, నేను నేనే, నన్నెవడు భయపెట్టలేడు. కానీ నేనంటే భయం తగ్గిన ఆ శివుడు నా గుడుంబ దందాల గురించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. చావు మూడిన వాడికి ఆ యముడు రకరకాల శిక్షలేస్తాడంటారు. కానీ అది చూసిన వాడెవడు లేడు. కానీ ఈ రంగడు వాడికేసే శిక్ష ఊరందరూ చూడాలి. వాణ్ణి ఊరంతా తిప్పుతూ ఊరంతా తిప్పుతూ కొడుతూ ఉంటే జనమందరూ చూడాలి. ఈ బ్యాటుతో కొట్టే ఒక్కొక్క దెబ్బ వాడు వికెట్లలా నేల కూలాలి. ఒరే శివుడు, వస్తున్నాను రా.
వద్దురా, నీ దండం పెడతాను రా, వద్దురా.
పారిపోయాడు పిరికి రాయరా. ఎక్కడికి వెళ్తావరా?
ఏ అయ్యా, తింటున్నావా? తిను, తిను తిను. ఒరే అయ్యా, భూములు పంచిచ్చిన, డబ్బులు పంచిచ్చిన, ఆస్తులు పంచిచ్చిన గొప్ప గొప్ప తండ్రులను చూశాను. కానీ కన్న కొడుకు కడుపు మార్చి నీ కడుపు నింపుకునే గొప్ప తండ్రిని చూస్తున్నాను రా. ఊరు జనమందరూ హనుమంతు ఉత్తముడు, హనుమంతు ఉత్తముడు అంటారు, కానీ కొడుకే దుర్మార్గుడు అంటారు. అరే నాకు డౌట్ రా అయ్యా. నా డౌట్ ఏంటో తెలుసా? నీలాంటి ఉత్తముడికి నాలాంటి దుర్మార్గుడు ఎలా పుట్టాడో అని నా డౌట్ రా. అసలు నువ్వే మా అమ్మ మీద కాలో చేస్తే నేను పుట్టానా, లేకపోతే ఇంకెవడన్నా మా అమ్మ మీద కాలో చేస్తే నేను పుట్టానా?
ఛీ దుర్మార్గుడా, నీకన్నా పశువులున్నాయరా.
రా కొట్టు, రా కొట్టు. కొట్టే దెబ్బ నాకు బాగా తగిలినప్పుడే అప్పుడు నీకే నేను పుట్టానని క్లారిటీ వస్తుంది. రా కొట్టు కొట్టు కొట్టు, రా కొట్టు. నువ్వు కొట్టకపోతే నాలో ఒకడున్నాడు, నరరూప రాక్షసుడు. వాడు బయటకు వస్తే అమ్మ అన్న తమ్మి చెల్లిని ఎవరు చూడడు, చంపేస్తాడు. దా కొట్టు, దా కొట్టు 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 కొట్టవా? కొట్టు కొట్టు కొట్టు. ఏయ్, నువ్వు కొట్టకపోతే నేనే కొడతా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని నీతి కథలు చెప్పటానికి వినటానికి నేను గాంధేయవాదిని కాదు, గాడ్సేవాదిని. రంగడొస్తుండు.
రంగడొస్తుండు, రారే రారే రారే. అమ్మో రంగడొస్తున్నాయో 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 రంగడొస్తున్నాయో.
రంగడు పడిపోయిండే రంగడు పడిపోయిండే రంగడు పడిపోయిండే రంగడు పడిపోయింది.
రంగడు పడిపోయిండే వామ్మో, రంగడు పడిపోయిండే వామ్మో, రంగడు పడిపోయిండే. అమ్మో రంగ
రంగడు,
ఓహో రంగడా, వీడు పడిపోయినా పైకి పోయినా సమాజానికి పెద్ద ప్రయోజనం ఏం లేదు. ఇంటికి వైద్యం చేసినా ఆ పాముకి వైద్యం చేసినా రెండు ఒకటే. అయినా చూస్తా, నా వృత్తికి న్యాయం చేస్తా. ఓ కంగారు పడకండి, బీపీ డౌన్ అయి కింద పడిపోయిండు, ఏమీ లేదు. కొంచెం నీళ్ళు తీసుకున్నాను.
ఇగో డాక్టర్ గారు, ఇగోండి డాక్టర్ గారు.
చూడరా, కళ్ళు తెరిచి చూడరా. నువ్వు ప్రాణాలు తీసే దుర్మార్గుడు అయినా నీ ప్రాణం కాపాడడానికి వీళ్ళు వచ్చారురా. మనుషులంటే వీళ్ళురా, కానీ నువ్వు మనిషివి కాదు. మానవత్వం వాళ్ళలో ఉంది, నీలో మానవత్వం కొంచెం కూడా లేదురా. నువ్వు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడివిరా, నువ్వు మనిషివే కాదు. నువ్వు ఈ మనుషుల మధ్యలోనే పుట్టావు, ఈ మనుషుల మధ్యలోనే పెరిగావు, కానీ ఏనాడైనా ఒక మనిషిలాగా బతికావరా? ఒక్క రోజైనా వీళ్ళలో ఒక్కరిలాగైనా మనిషిలాగా బతకరా. అప్పుడు మనిషి బ్రతికేంటో మనిషి విలువేంటో నీకు తెలుస్తుందిరా. ఛీ, ఎందుకురా ఈ బతుకు? ఇప్పటి నుంచైనా మనిషిలాగా బతుకురా.
వద్దు, నన్ను క్షమించండి. ఎంతో బాధ పెట్టాను, నేను మారిపోయాను. నా జీవితం ఏమిటో నేనంటో మారిపోయాను. అందరూ నన్ను క్షమించండి, క్షమించండి, క్షమించండి. నానా,
ఒరే రంగడు,
నిన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టాను, ఎన్నో కష్టాలు పెట్టాను. ఇంకెప్పుడు నిన్ను ఇబ్బందులు పెట్టాను నానా. నేను మారిపోయాను నానా. నిన్నెప్పుడు ఇబ్బందులు పెట్టాను నానా.
ఈ రోజు నుంచి నేను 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 నాలా బ్రతకను నానా, నీలా బ్రతుకుతా. నీలాగా నలుగురిలో తలెత్తుకొని బ్రతుకుతా నానా. నన్ను క్షమించు నానా, నేను మారిపోయాను. ఈరోజు వెళ్ళి నా భార్య పిల్లలను తీసుకొని వస్తాను. నేను నలుగురు గౌరవంగా బ్రతుకుతాను నానా. నేను మారిపోయాను నానా, నేను మారిపోయాను నానా, నన్ను క్షమించు నానా.
రంగడు, ఇంతకన్నా సంతోషకరమైనది ఏముందిరా? భగవంతుడు ఉన్నాడు. అరే రంగా.
నానా.